తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా జగిత్యాల నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా, ఏ పల్లె చూసినా, ఏ పట్టణం చూసినా, ఏ వార్డు చూసినా కూడా కాంగ్రెస్ వైఫల్యాలు, పూర్తి అరాచకాలే కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ప్రజా పాలన అని చెప్తే ఎక్కడ కూడా ప్రజా పాలన లేదు, ఇందిరమ్మ పాలన లేదు. కేవలం కాంగ్రెస్ వాళ్ళ కమిషన్లు, వాళ్ళ అభివృద్ధి చూసుకుంటున్నారు. ఆ తరుణంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టబోతున్నాం డిసెంబర్ రెండో వారంలో అని చెప్పేసి చెప్పడం, ఎన్నికలు పెట్టే సమయంలో 3 నెలలకు ఒకసారి లేదంటే ఎన్నికలు పెట్టే ముందు ఏదన్నా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నప్పుడు మరి ప్రజలను ఏ విధంగా ఎమర్చాలి, ప్రజలను ఏ విధంగా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి ఇవాళ ఫార్ములా ఈ రేస్ కేటీఆర్ గారు దాంట్లో అవినీతి జరిగినట్టు ఏసీబీ కేసు నమోదైంది. ఏసీబీ కేసు నమోదైన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్ల నుండి మరి రేవంత్ రెడ్డి గారు అన్ని ఒక్కటి కూడా పూర్తిగా కూడా ఏ హామీ కూడా అమలు చేయకపోగా ఇవాళ ప్రజల దృష్టిని మరల్చాలి కాబట్టి మరి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతు బీఆర్ఎస్ పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కాబట్టి ఆ గొంతును ఏ విధంగానన్నా నొక్కాలి అని చెప్పేసి ఇవాళ ఫార్ములా ఈ రేస్ మరొక్కసారి నోటీసులు ఇచ్చింది. దీన్ని లక్ష సార్లు, లక్ష సార్లు ఇదే మీడియాకు కేటీఆర్ గారు చెప్పిండ్రు. దీంట్లో ఎటువంటి అవినీతి కూడా జరగలేదు, దాంట్లో పూర్తిగా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షనే జరిగింది, బ్యాంకులోనే డబ్బులు జమ చేయబడ్డాయి తప్ప ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎలక్ట్రోల్ బాండ్స్ గిట్ట అవినీతి జరిగినట్టు చూపించదలుచుకుంటే మరి ఎవరిని అరెస్ట్ చేయాలంటే ఈయన బడే బాయ్ వాళ్ళ బిగ్ బాస్ మోడీ గారిని, అదేవిధంగా మరి స్మాల్ బాస్ అయినటువంటి రాహుల్ గాంధీ గారిని మరి అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అతి ఎక్కువగా ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నటువంటి చరిత్ర మరి బీజేపీది, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీది. ఎక్కడ కూడా చిన్న అవినీతి జరగలే. అసలు ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ గిట్ట మన రాష్ట్రానికి రావాలంటే భయపడుతున్నారు. ఏ పెట్టుబడి పెట్టాలన్నా కూడా భయపడే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ తీసుకొచ్చింది. ఆనాడు ఫార్ములా ఈ రేస్ వాళ్ళు పెట్టుబడులు ఎందుకు ఆకర్షించినాయి అని అంటే అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు వారు మరి వరల్డ్లోనే గ్రీన్ సిటీగా, అదేవిధంగా మోస్ట్ లివబుల్ మన రాష్ట్రంగా ఒక 5 సార్లు వరుసగా ఒక 5 సార్లు మరి హైదరాబాదు ఎంపిక కావడం, వారికి మరి ఇక్కడ నిర్వహించాలని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడడంతో చాలా పెద్ద పెద్ద దేశాల్లో నిర్వహించినటువంటి ఈ ఫార్ములా ఈ రేస్ను ఇక్కడ నిర్వహించడం అంటే అసలు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచిర్రు అమాంతం కూడా కేటీఆర్ గారు. ప్రపంచంలో ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి లండన్ కావచ్చు, బెర్లిన్ కావచ్చు, మరి మాస్కో కావచ్చు, ఈ విధంగా ఇటువంటి దేశాలలో నిర్వహించినటువంటి ఫార్ములా ఈ రేసు సరసన మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం మహానగరం చేరిందంటే దానికి పూర్తిగా కూడా కేటీఆర్ గారి మరి చేసినటువంటి వారి ఆలోచన, వారి ఇమేజ్, మరి వారు తీసుకొచ్చినటువంటి మరి పెట్టుబడులు, వారితోటి ఒప్పందం కుదుర్చుకోవడం వల్లనే ఇది వచ్చింది. మరి దాంట్లో భాగంగా ఈ ఫార్ములా ఈ రేస్ యజమానులతోటి శాశ్వతంగా మరి ఇక్కడ మళ్ళొక్కసారి మరి ఈ రేస్ నిర్వహించాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకునే క్రమంలో మరి దీన్ని అవినీతి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము నిలదీస్తూ ఉన్నాం. నువ్వు చేయాల్సినటువంటి హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు ఏదైతే ఉన్నాయో ఇవి పక్కకు పోయే విధంగా ఏదున్నా కూడా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఇది ఫార్ములా ఈ రేసు కేటీఆర్ గారి పైన ఇవాళ మీరు నోటీసులు ఇచ్చారు కదా, ఇది ఒక ఉదాహరణ. రాజకీయంగా కాంగ్రెస్ ఎంత కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందో అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. అసలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ఫార్ములా ఈ రేస్ తీసుకురావాలంటే చాలా కష్టం. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణకు కేసీఆర్ గారు అనేక చర్యలు తీసుకున్నారు కాబట్టి మరి ఎలక్ట్రిసిటీ వెహికల్స్ కూడా ఇక్కడ మరి పెంపొందించుకునే విధంగా, మరి తయారు చేసుకునే విధంగా ఒక హుండై కావచ్చు, అమరరాజా అంటే పెద్ద కంపెనీల ఇక్కడ మొత్తం ప్రొడక్షన్ కూడా ఇక్కడే తయారు కావాలి అని చెప్పేసి, పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కేటీఆర్ గారు దాదాపు 700 కోట్లకు పైగా ఇక్కడ బిజినెస్ జరిగింది హైదరాబాద్లో. ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు. మళ్ళీ దాని తర్వాత మరి ప్రభుత్వం మారిన తర్వాత ఫార్ములా ఈ రేస్ వాళ్ళు కూడా ఇచ్చేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో చాటు కలిస్తే దాన్ని బయటకు రానియలేరు. ఇది కంటిన్యూ చేయండి, అప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పేసి హెచ్ఎండి వాళ్ళు చెప్పినా కూడా మరి దాన్ని రాకుండా ఇవాళ దాంట్లో ఏదో అవినీతి ఉందని, ఎందుకంటే రేవంత్ రెడ్డికి పరిపాలన చేతగాక, అభివృద్ధి చేతగాక ఇచ్చిన హామీలను మరి నిలపలేక, ప్రజలకు ఇవ్వలేక ఇలా ప్రజల దృష్టి మరల్చాలి. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇలా గవర్నర్ గారు అనుమతి ఇవ్వడం అని అంటే ఇది బీజేపీ కాంగ్రెస్ చీకటి ఒప్పందం. ఈ యొక్క వీరిద్దరు దోస్తుల కలయిక ఇవాళ తెలిసిపోయింది పూర్తిగా కూడా. గవర్నర్ అనుమతి ఎట్లిస్తారు? నరేంద్ర మోడీ గారు, బీజేపీ వాళ్ళు కేంద్రం చెప్పకపోతే గవర్నర్ గారు అనుమతి ఇవ్వరు. ఇలా అనుమతి ఇచ్చిర్రు అని అంటే ఈ బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కలిసి ఇవాళ కేసీఆర్ గారి ప్రతిష్టను మరి బదనాం చేయాలి, మరి కేటీఆర్ గారిని బదనాం చేయాలి ఏ విధంగానైనా కూడా. ఇప్పటికైనా ఏ ఊరికైనా కూడా మళ్ళీ కేసీఆర్ కావాలి అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో మనం గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని బదనాం చేయాలి అని చెప్పేసి ఇలా బీజేపీ కాంగ్రెస్ కలిసి మరి కుట్ర పన్నుతూ ఉన్నారు. అది ఆ కుట్రకు నిదర్శనం. రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు కాదు, ప్రజలకు మనం ఇస్తాన్న హామీలను అమలు చేసి చూపాలి ఒక నాయకుడు అంటే. కానీ ఇవాళ ఏమైంది, ఎక్కడేసిన గొంగలు అక్కడే, పల్లెలు పట్టణాలు పట్టించుకునే స్థితిలో మీరు లేరు. కాకపోతే కేటీఆర్ గారు ఏమున్నా కూడా కేటీఆర్ గారిని ఏ ఒక్క బహిరంగ సభ పెట్టినా కూడా కేసీఆర్ గారిని తిట్టకుండా ఏ ఒక్క సభ కూడా లేదు. అంటే ఎప్పుడు కూడా కేసీఆర్ గారి జపం, కేటీఆర్ గారి జపం తప్ప పరిపాలన ఏ విధంగా అందించాలనే ఒక కనీస సోయి జ్ఞానం లేనటువంటి ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము హితవు పలుకుతున్నాం, నువ్వు ఇస్తా అన్న హామీలు అమలు చేయి. ఇవాళ కేటీఆర్ గారి ఫార్ములా ఈ రేస్లో ఎటువంటి అవినీతి కూడా జరగలేదు. ఒక్క రూపాయి కూడా మరి ఎక్కడ కూడా మనీ లాండరింగ్కు పాల్పడలేదు. అన్నీ కూడా మరి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ బ్యాంక్లో జరిగింది. కాబట్టి నువ్వు ఎన్ని చేసినా కూడా మరి కేటీఆర్ గారు ప్రజల పక్షాన నిరంతరం కూడా ప్రశ్నించే గొంతుగా ఉంటారు తప్ప నువ్వు ఎన్ని కేసులు పెట్టినా జైలు వేసినా కూడా ఈ యొక్క గులాబీ కండువా కప్పుకున్నటువంటి ప్రతి కార్యకర్త కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే గొంతుకలై మీరు 6 గ్యారంటీలు అమలు చేసే వరకు మీ మెడలు వంచేదాకా మరి పోరాడతామే తప్ప మీ కేసులకు భయపడే ప్రసక్తి లేదు. కేటీఆర్ గారు మళ్ళీ చెప్తున్నాం, 1,00,000 సార్లు చెప్పింది ఇందులో అవినీతి లేదని. దయచేసి ఇప్పటికైనా కూడా జ్ఞానం తెచ్చుకొని, సోయి తెచ్చుకొని ఫార్ములా ఈ రేసు ఇంకోటి కేసీఆర్ గారి మీద కమిషన్లు వేయడం ఇంకోటి చేయడం చేసుడు తప్ప నీకు అభివృద్ధి చేయాలనే సోయి లేదు. ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ఏదో మార్పు తీసుకొస్తారని ఎదురు చూస్తున్నారు. అవి మార్పు తీసుకొచ్చే పనిలో ఏ విధంగా అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆ విధంగా ఆలోచించాలి తప్ప ఈ కక్ష సాధింపు చర్యలు ఇప్పటికైనా మానుకోవాలి. ఇది కక్ష సాధింపు చర్య మరీ పరాకాష్ఠకు వెళ్ళిపోయింది రేవంత్ రెడ్డి గారు. అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎటువంటి అవినీతి జరగలేదు దీంట్లో.